ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అమలవుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. సామాన్యుల దగ్గర నుంచి పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళ దగ్గర దాకా, తర్వాత పూర్తి స్థాయిలో కక్ష సాధింపు చేసి వాళ్ళని ఇంకా లేనిపోని కేసులు పెట్టి వేధింపులకు గురి చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అతి దరిద్రం ఏంటంటే సామాన్యులు ఎవరైనా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా వాళ్ళని తీసుకుపోయి జైలు వేయించడం, అకారణంగా వాళ్ళని కొట్టించే రాజకీయం చేయటం, ఇది చాలా వరకు కరెక్ట్ కాదు. ఎందుకంటే సామాన్యులు ప్రతి ఒక్క యువత వాళ్ళకి ఎన్నో కళ్ళు ఉంటాయి, నేను అది సాధించాలి, ఇది సాధించాలి, వాళ్ళ తల్లిదండ్రులకు ఉంటాయి. వాళ్ళపైన ఏదైనా కేసు బుక్ చేస్తే వాళ్ళు భవిష్యత్తు అనేది ఎలా ముందుకెళ్తుంది? ఇది రాష్ట్రంలో చేస్తున్నటువంటి ఇటువంటి పనులనే మంచివి కాదు. వాడు ఇంకో ఏదైనా జాబ్ చేసుకుంటూ తన రాష్ట్రం కోసం తమకు నచ్చిన నాయకుడి గురించి, లేకపోతే తను ఏదైనా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన ఏదైనా పోస్ట్ పెడితే అతను తెచ్చిపోయి కేసులు పెట్టేది మంచి పద్ధతి అయితే కాదు. ఇది భవిష్యత్తులో కూడా ఇటువంటి దారుణాలు కానీ కొనసాగితే భవిష్యత్తు ఇంకా చాలా అనర్థాలకు దూరం అవుతుంది. ఇంకా రాష్ట్రంలో కేసులు లేని వాడు అంటే ఎవడు ఉండడు. ఏ గవర్నమెంట్ ఆఫీసులకి ఎలిజిబిలిటీ కాదు, అది గవర్నమెంట్ జాబ్స్కి, లేదా పాస్పోర్ట్ ఆఫీసులు ఇబ్బంది పడతారు. అసలు రాష్ట్రం అనేది పూర్తి స్థాయిలో సర్వనాశనం అయిపోతుంది సామాన్యుల దాకా ఇలా వస్తే. ఇక విషయం ఏంటంటే సీజ్ the ship అని చెప్పి గతంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన హడావుడికి ఒక అతిపెద్ద షాకింగ్ తగిలిందని చెప్పి సాక్షి ఈరోజు బాగా హైలైట్ చేసింది. రెడ్ బుక్ కుట్రకు రెడ్ సిగ్నల్ అని చెప్పి ఈ సాక్షి రాసిన ఆర్టికల్ బాగా వైరల్ అవుతూ ఉంది. అదేంటంటే ఒక ఐజీ అధికారి ప్రభుత్వ పెద్దలు తమకు నచ్చిన విధంగా నివేదిక ఇవ్వాలి ఐదు అని చెప్పి సిట్ ఏర్పాటు చేసినటువంటి ఆ అధికారిని ఏర్పా ఒత్తిడి చేస్తూ ఉంటుంటే, లేదు నేను అట్లా ఇవ్వలేను ఐదు అని చెప్పి, అవసరమైతే నేను రాజీనామా చేస్తాను అని చెప్పి స్పష్టంగా తెలియజేయడంతో వెనక్కి తగ్గిన అధికారులు ఆయన్ని సెలవు పైన పంపించి ఇంకొక కొత్త సిట్ అధికారిని తెచ్చుకునే దానికి ఏర్పరచుకుంటున్నారని చెప్పి వార్త సారాంశం. వాస్తవానికి ఏం జరిగిందంటే, మీకు మీ రెడ్ బుక్ రాజ్యాంగానికి ఒక దండం, నిబంధనలకు విరుద్ధంగా పనిచేయడం నా వల్ల కాదు, అక్రమ కేసులు వేధింపులకు నేను పాల్పడలేను అని CID IG వినీత్ బ్రిజ్లాల్ తేల్చి చెప్పారు. అదంతా కాదు, తాము చెప్పింది చెప్పింది చేయాల్సిందేనని నిబంధనలు జాంతానాయ్ అంటూ D G D G P C H Dwaraka Tirumalarao, C I D D G Ravishankar Ayyanar హుకుం జారీ చేయడంతో తీవ్ర మనస్తత్వ మనస్తాపానికి గురైన ఆయనను ఆయన ఏకంగా రాజీనామా చేస్తానని చెప్పడంతో ఆ ఉన్న అధికారులు ఒక్కసారిగా హడలిపోయారు, ఆ ఉన్నతాధికారులు. దాంతో తమ పుట్టు మునుగుతుందని హడలిపోయిన డీజీపీ సిఐడి చాలాసేపు సర్ది చెప్పడంతో అతి కష్టం మీద రాజీనామా విషయంలో బ్రిజ్లాల్ వెనక్కి తగ్గారు. రెడ్ బుక్ వేధింపులకు పాల్పడలేనని స్పష్టం చేస్తూ సెలవుపై వెళ్ళిపోయారు. పోలీస్ ప్రధాన కార్యాలయంలో జరిగిన ఈ ఉదంతం విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ఇలా ఉంది. చంద్రబాబు ప్రభుత్వం తమ రెడ్ బుక్ రాజ్యాంగ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా కాకినాడ పోర్టు నుంచి రేషన్ బియ్యం అక్రమ రవాణా అవుతుందని గగ్గోలు పెట్టిన విషయం తెలిసిందే. ముందస్తు పన్నాగంతో మంత్రి నాదెండ్ల మనోహర్ ద్వారా కుట్రకు తెరతీసి అనంతరం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా సీజ్ the ship డ్రామాను రక్తి కట్టించేందుకు యత్నించింది. కాగా కస్టమ్స్ అధికారులు నిబంధనలు కట్టుబడటంతో టీడీపీ కూటమి ప్రభుత్వానికి కుట్ర బెడిసికొట్టింది. కేంద్ర కస్టమ్ అధికారులు ఆ ఏదైతే వాళ్ళ నిబంధనలు కట్టుబడి ఉండటంతో పూర్తి స్థాయిలో ఈ కుట్రకు అనేది బెడిసికొట్టింది. దాంతో చంద్రబాబు ప్రభుత్వం కాకినాడ పోర్టు నుంచి రేషన్ బియ్యం అక్రమ రవాణాపై దర్యాప్తు కేసును తమ ఆధీనంలో సిఐడి సిఐడికి అప్పగించింది. అందుకోసం నియమించిన సిట్టుకు CID IG Vineet Brijlal చీఫ్గా నియమించింది. సిట్ సభ్యులుగా ముందు కొందరు పోలీసు అధికారులను నియమించింది. కానీ ఒక్క రోజులోని వారిని మార్చి పూర్తిగా తమ మాట వినే అధికారులు నియమించింది. అనంతరం వినీత్ బ్రిజ్లాల్ కాకినాడలో కాకినాడలో పర్యటించి పోర్టు, గోధుమలు గోదాములు మొదలైన వాటిని పరిశీలించి వచ్చారు. తాను గుర్తించిన వాస్తవాలతో నివేదిక రూపొందించేందుకు ఉపక్రమించారు. ఇక తాము అనుకున్న రీతిలో నివేదిక సిద్ధం కావటం లేదని తెలుసుకున్న ప్రభుత్వ పెద్దలు పోలీసులు పోలీసు పెద్దకు దిశానిర్దేశం చేయడంతో అసలు కుట్రకు తెరలేచింది. ఈ నేపథ్యంలో C I D D G Ravishankar Ayyanar S I T చీఫ్గా ఉన్నటువంటి వినీత్ బ్రిజ్లాల్ను పిలిచి మాట్లాడారు. తాము చెప్పినట్లుగా నివేదిక రూపొందించాలని ఆదేశించారు. క్షేత్రస్థాయిలో పరిశీలించిన విషయాలతో పనిలేదు, ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టుగా నివేదిక రూపొందించాలని, రేషన్ బియ్యం స్మగ్లింగ్ జరిగిందా లేదా అన్నదానిపై అన్నదాంతో నిమిత్తం లేదు, జరిగినట్లుగా నివేదిక ఇవ్వాలి, ప్రభుత్వ పెద్దలు ఎవరెవరి జాబితా ఎవరెవరి పేర్లు చెప్తారో వారిని బాధ్యులుగా పేర్కొనాలి అని ఆదేశించినట్లుగా తెలుస్తుంది. సిఐడి చీఫ్ ఆదేశాలను వినీత్ బ్రిజ్లాల్ నిర్వ నిర్ద్వంద్వంగా తిరస్కరించారు. అంటే ఆయన తిరస్కరించారంట. తాను క్షేత్రస్థాయిలో కనుగొన్న వాస్తవ విషయాలతోనే నివేదిక రూపొందిస్తానని స్పష్టం చేశారు. అలా అయితే కుదరదని, ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టుగా నివేదిక ఇచ్చి తీరాలని సిఐడి చీఫ్ తేల్చి చెప్పారు. దీనిపై వినీత్ బ్రిజ్లాల్ తీవ్రంగా స్పందించినట్లు తెలుస్తుంది. బ్రిజ్లాల్ వైఖరిని C I D chief Ravishankar Ayyanar D G P Dwaraka Tirumalarao దృష్టికి తీసుకెళ్లారు. దీంతో దాంతో బ్రిజ్లాల్ను డీజీపీ తన ఛాంబర్కు పిలిచారు. D G P Dwaraka Tirumalarao, C I D chief Ravishankar Ayyanar ఏదైతే వాళ్ళు పిలుచుకున్న తర్వాత మాట్లాడాక ఈయన రాజీనామా చేస్తానని ఒక్కసారిగా చెప్పడంతో వాళ్ళు ఒక్కసారిగా షాక్కు గురైనట్టుగా తెలుస్తూ ఉంది. ఇదైతే ఒకటైతే వాస్తవం అబ్బా. ఏదైతేనేమి ఈ ప్రభుత్వంలో అయితే రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడానికి కొంతమంది కూడా అయితే సిద్ధంగా లేరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు భవిష్యత్తు అనేది ఎలా ఉంటుంది. ప్రతి ఒక్కరికి పూర్తి స్థాయిలో ఒక ఒక డ్యూటీలో జాయిన్ అయ్యాం పోలీసు వారు కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ ఏదైనా వాళ్ళు పని చేసుకుంటుంటే వాళ్ళు పూర్తి స్థాయిలో న్యాయంగా నిబద్ధతగా వాళ్ళు ఆ వృత్తికి న్యాయం చేయాలనే ఎవరైనా వస్తారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక పూర్తి స్థాయిలో ఇవన్నీ తీసి పక్కన పెట్టేసింది. ఇక ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టుగా చేయాల్సిందేనని డీజీపీ తిరుమలరావు గారు, చీఫ్ సిఐడి చీఫ్ రవిశంకర్ గారు ఆదేశించారు. బ్రిజ్లాల్ మరోసారి తన వైఖరిని పునరుద్ఘాటిస్తూ చెప్పారు. అంతేకాదు, తమ పార్టీ తమ తన పార్టీలతో సంబంధం లేదని, ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే నిబంధనల మేరకే పనిచేస్తానన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో విశాఖపట్నంలో భూముల కుంభకోణంపై నియమించిన సిట్టుకు నేతృత్వం వహించానని, అనంతరం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏఓబీలో గంజాయి నిర్మూలనకు సెబ్ కమిషనర్గా పనిచేశానని చెప్పారు. విశాఖపట్నంలో భూముల కుంభకోణంలో ప్రమేయం ఉన్న అప్పటి టీడీపీ మంత్రిపై చర్యలు తీసుకుని విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించినట్టు సమాచారం. ఆయన వాదనను ఏమాత్రం వినిపించుకోకుండా తాము చెప్పినట్లుగా తేల్చి చెప్పారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన బ్రిజ్లాల్ ఇలా అయితే తాను ఏకంగా పోలీసు ఉద్యోగానికి రాజీనామా చేస్తానని చెప్పి బయటకు వచ్చేశారు. ఆయన రాజీనామా పత్రాన్ని కూడా డీడీపీకి డీజీపీకి సమర్పించినట్లు సమాచారం. దాంతో డీజీపీ, సిఐడి చీఫ్ హడలిపోయారు. ఈ వ్యవహారం బయటికి పాకితే బయటికి పొక్కితే తాము ఇబ్బందికర పరిస్థితుల్లో పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందని భావించారు. ఆ మర్నాడు మళ్ళీ బ్రిజ్లాల్ను పిలిపించి రాజీనామా నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని ఒత్తిడి చేశారు. అతి కష్టం మీద అంతకు సం అందుకు సమ్మతించిన ఆయన తాను మాత్రం నిబంధనలకు విరుద్ధంగా నివేదిక ఇవ్వలేని స్పష్టం చేశారు. ఉన్న అధికారులను ఉన్నతాధికారులను ఒత్తిడి కొనసాగుతున్న స్పష్టం కావడంతో ఆయన సెలవుపై వెళ్ళిపోయారు. ఇక ఇదే త్వరలో చీఫ్కు మరొకరు వస్తారా ఇదని చెప్పి సాక్షి వాళ్ళు మళ్ళీ ఇంకోటి ప్రచురణ, అంటే అదే ఆర్టికల్లో తమ కుట్రలకు వినీత్ బ్రిజ్లాల్ ససేమీరా అంటంతో ఆయన స్థానంలో సిట్ చీఫ్గా మరొకరు నియమించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఆయన సిఐడి విభాగం నుంచి తప్పించి గ్రేహౌండ్స్కు బదిలీ చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించినట్టు తెలుస్తుంది. సెలవు నుంచి వచ్చిన తర్వాత ఆయన బదిలీ చేస్తారని సమాచారం. కాగా వినీత్ బ్రిజ్లాల్ ఉదంతం పోలీస్ శాఖలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. రాజకీయ పార్టీల కక్ష సాధింపు కుట్రలకు పోలీసు వ్యవస్థను భాగస్వామ్యం చేస్తున్న పోలీసు ఉన్నతాధికారుల తీరుపై యంత్రాంగం తీవ్రంగా మండిపడుతుంది. ఉన్నత పదవులు పొందేందుకు, రిటైర్డ్ అయిన తర్వాత పదవులు పొందేందుకు యావత్ పోలీసు వ్యవస్థను ప్రభుత్వ పెద్దలకు ఊడిగం చేసే వ్యవస్థగా మార్చి వేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పోలీసు ఉన్నతాధికారులు బలవుతున్న వారి పోస్టింగులు వారికి పోస్టింగులు ఇవ్వకుండా వేధిస్తున్న పట్టించుకోని ఉన్నతాధికారులు ప్రభుత్వ రెడ్ బుక్ కుట్రలకు మాత్రం వత్తాసు పలుకుతున్నారని పోలీసు వర్గాలు దుయ్యబడుతున్నాయి. డీజీపీ కావాలనే లక్ష్యంతో CID chief Ravishankar Ayyanar D G P పదవీ కాలాన్ని పొడిగింపు సాధ్యం కాకపోవడంతో రిటైర్డ్ అయిన తర్వాత ఆర్టీసీ ఎండీగా ఎండీగా పోస్టింగ్ లక్ష్యంగా ద్వారకా తిరుమలరావు పనిచేస్తున్నారని స్పష్టమవుతుందని తేల్చి చెబుతున్నారు. ప్రభుత్వ ఒత్తిళ్లు తలొగ్గక బ్రిడ్జ్ బ్రిజ్లాల్ నిబద్ధతతో వ్యవహరించడాన్ని ప్రశంసిస్తూ ఉన్నారు అందరూ ఇప్పుడు. ఇది సాక్షి ఈరోజు రాసిన క్లియర్ కట్ ఆర్టికల్. ఏదైతే సీజ్ the ship అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి హడావిడిలో ఆ రిపోర్ట్ ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టే సిట్ రిపోర్ట్ ఇవ్వాలి అని చెప్పి డీజీపీ స్థాయి అధికారి, సిఐడి చీఫ్ వా ఆ సిట్ అధికారి పైన విపరీతమైన ప్రెషర్ చేస్తున్నా ఆయన లొంగకుండా, లేదు నేను అవసరమైతే రాజీనామా చేస్తాను, నేను అట్లా ఇవ్వలేను, నేను చూసిందే నేను ఇస్తానని చెప్పడంతో హడలపై పూర్తి స్థాయిలో లేదు లేదు నువ్వు సెలవు పైన వెళ్ళు వెళ్ళు అది అని చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది.